వృషభ రాశి వారికి పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలోనే గురు భగవానుడు సంచారం చేయడము వీరికి అద్భుతమైన మంచి కాలంగా భావించగలగాలి వృషభ రాశిలోనే గురు సంచార స్థితి పంచమస్థానంలో కేతు సంచార స్థితి రాజస్థానంలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో కుజ బుధు రాహు సంచార స్థితి వ్యయంలో రవిశుక్ర సంచార స్థితిలో ఉన్నప్పుడు వృషభరాశి వారికి ఓపిక పట్టుదల సహనం ధర్మం ఆధ్యాత్మిక చింతనగా ఉండడం వల్ల వీరి విజయానికి తొలిమెట్టుగా సహనంగా ఉండడం వల్ల మీరు అనుకుంటున్న అన్ని విషయాల్లో విజయం మీ సొంతమవుతుంది ఎందుకనగా గురువు రాశిలో సంచారం చేసినప్పుడు ధర్మబద్ధంగా ఉండాలి తల్లిదండ్రుల యొక్క సేవ చేయాలి తల్లిదండ్రుల యొక్క మాట వినాలి గురువుల యొక్క సేవ చేయాలి తీర్థయాత్రలు చేయాలి దేవతా దర్శనం చేసుకోవాలని మీ కోరిక ఎన్నో రోజులుగా మిగిలిపోయిన మీ కోరిక ఈ సంవత్సరంలో అద్భుతమైన విజయానికి మీరే సొంతమవుతారని చెప్పి గమనించాలి నూతనంగా వివాహమైన దంపతులకు సంతాన యోగము పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి పిల్లలకు విదేశాలకు పంపించాలి చరాస్తులను సిద్ధం చేయాలనే విషయంలో మీరు విజయాన్ని సాధించబోతున్నారు అలాగనే వృత్తులు ఉద్యోగ వ్యాపార సేవ కార్యక్రమాల్లో ధర్మబద్ధంగా మీరు ఉన్నంత వరకు అద్భుతమైన విజయం మీ సొంతం కాబోతుంది భూములు గృహాలు ఫామ్ హౌసులు విల్లాలు కొనబోతున్నారు కాకపోతే ఇక్కడ వ్యయంలో రవి సంచారము అందులో శుక్రుడితో కలిసి రవి అవ్వడం వలన మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్యతిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు కనుక ఈ పుష్కర స్థానాలతో పాటి మీరు ఈ అచితాంగ స్వామిని స్మరణ చేయడము అలాగనే ఈ అశితాంగ స్వామికి కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేయడము ఒక కాళభైరవ సౌభాగ్య ముడుపు కట్టడం వలన కష్టాలన్నీ తొలగిపోయి ఐశ్వర్యానికి స్వాగతం పలుకుతారని చెప్పి గమనించాలి ప్రధానంగా హోటల్ వ్యాపారస్తులు సినిమా రంగ ప్రయాణం చేసేటువంటి వారు వృత్తులు ఉద్యోగాలు గృహభవన నిర్మాణ కార్యక్రమాలు అలాగనే స్వయం వృత్తులు రంగాల వారికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి